ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వతి నమః. అందరికీ నమస్కారం. మన sreebhanu astro channel వీక్షకులందరికీ కూడా రాబోతున్న క్రోధినామ ఉగాది పర్వదిన శుభాకాంక్షలు. మనందరము కూడా శోభకృతనామ సంవత్సరం నుండి క్రోధినామ సంవత్సరంలో అడుగిడబోతున్నాం. కొత్త సంవత్సరం అనగానే అందరికీ కూడా ఆదాయము, వ్యయము, రాజపూజ్యము, అవమానము ఎలా ఉంటుంది అనే సందేహం ఉంటుంది. ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా, కుటుంబ పరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, విద్యాపరంగా పరిస్థితులు మనకు అనుకూలిస్తాయా లేదా, అనుకున్న లక్ష్యాలను చేరగలుగుతామా లేదా అనే ఆలోచన అయితే ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది. మనం ఇప్పుడు ఈ వీడియోలో రాబోతున్న క్రోధినామ సంవత్సరంలో ద్వాదశ రాశుల వారికి గ్రహ సంచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో వివరంగా తెలుసుకుందాం. అయితే ఈ సంవత్సర ఫలితాలు అనేవి మేజర్ గ్రహాలైనటువంటి గురువు, శని, రాహువు, కేతువుల సంచారం మీద ఆధారపడి ఉంటాయి. ఎందుకంటే ఇవి పెద్ద గ్రహాలు, ఎక్కువ కాలము ఒక రాశిలో అంటే సంవత్సరం పైబడి ప్రతి గ్రహం కూడా సంచరిస్తూ ఉంటుంది. ఈ సంవత్సరము ఆరంభంలో గురు భగవానుడు కుజక్షేత్రంలో మేషరాశిలో తన సంచారం సాగిస్తున్నాడు. మే 1వ తేదీ నుండి శుక్రక్షేత్రంలో వృషభ రాశిలో తన సంచారం ప్రారంభిస్తాడు. ఇలా గురు భగవానుడు ఒక రాశి మార్పు చెందినప్పుడల్లా కూడా మన దేశంలో ఏదో ఒక నదికి పుష్కరాలు వస్తూ ఉంటాయి. ఈ సంవత్సరము నర్మదా నదికి పుష్కరాలు వస్తున్నాయి. ఇక కేతువు బుధక్షేత్రంలో కన్యారాశిలో సంచారం సాగిస్తున్నాడు. ఈ సంవత్సరం అంతా కూడా అక్కడే సంచారం సాగిస్తాడు. ఇక శని కుంభరాశిలో స్వక్షేత్రంలో మూల త్రికోణంలో సంచారం సాగిస్తున్నాడు. ఆయన కూడా ఈ సంవత్సరం అంతా అక్కడే సంచరిస్తూ ఉంటాడు. రాహువు గురుక్షేత్రంలో మీనరాశిలో సంచారం సాగిస్తున్నాడు. రాహు కూడా అక్కడే తన సంచారం ఈ సంవత్సరం అంతా సాగిస్తాడు. ఇలాంటి గ్రహస్థితి ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాన్ని ఇస్తుందో తెలుసుకునబోయే ముందు మీరు గనక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. వృషభ రాశి వారికి లాభస్థానంలో రాహువు, పంచమంలో కేతువు, దశమంలో శని భగవానుడు, జన్మంలో గురు భగవానుడు సంచారం సాగిస్తున్నారు. ఇక ఏకాదశంలో రాహు సంచారము ఈ రాశి వారికి యోగదాయక ఫలితాలను ఇస్తున్నది. భాగ్య దశమాధిపతిగా శని కూడా యోగకారకుడే. అయితే కేతువు గురువు సంచారము అంత అనుకూలంగా లేదు ఈ రాశి వారికి. ఇక ఈ రాశి వారికి ఆదాయ వ్యయాల విషయానికి వస్తే ఆదాయము 2, వ్యయము 8, రాజపూజ్యం 7, అవమానము 3గా ఉన్నది. గౌరవం అయితే బాగానే లభిస్తున్నది. ఆదాయం అంత ఆశావహంగా లేదు. ఖర్చు బాగా ఉంది. ఆదాయం లేనిది ఖర్చు ఎలా చేస్తామంటే నిల్వధనంలో నుండి తీయడం, అది లేకపోతే అప్పు చేయడం లాంటివి ఉంటాయి. మరి ఎందుకు ఈ ఖర్చు అంటే ఒక ఇల్లు కొనడానికి సరిపడా డబ్బు ఉండకపోవచ్చు, భూమి కొనడానికి సరిపడా డబ్బు ఉండకపోవచ్చు.
పెళ్లి చేయడానికి ఇలా ఇంకెన్నో పెద్ద మొత్తంలో ఖర్చులు ఉండవచ్చు. అయితే ఆస్తి కొంటే ఇప్పుడు ఖర్చు అయినా భవిష్యత్తులో వాటి రేటు పెరుగుతుంది. కాబట్టి అది శుభవ్యయమే, సంతోషదాయకమే. శుభకార్యాలు, ఆరోగ్యము, విద్యాపరంగా కూడా not bad. మరి ఎవరికి బ్యాడ్ అంటే ఎవరైతే వృధా ఖర్చులు చేస్తారో, లగ్జరీస్ కోసం, వ్యసనాల కోసం ఖర్చు చేస్తారో ఇది బ్యాడ్. కాబట్టి కాస్త చూసుకొని ఆచితూచి ఖర్చు పెట్టడం వల్ల ఇబ్బంది లేదు. ఇక గౌరవపరంగా రాజపూజ్యం బాగానే ఉంది. మిమ్మల్ని ప్రశంసించేవారు, సపోర్ట్ చేసేవారు ఎక్కువ, ఇబ్బంది పెట్టేవారు తక్కువ. ఇక మీరు మీ ఆరోగ్యం పట్ల కూడా జాగ్రత్త వహించాలి. ముఖ్యంగా షుగర్, థైరాయిడ్, అస్తమా వంటి వ్యాధులున్నవారు ఆ పరంగా తగిన జాగ్రత్తలు, మెడికేషన్ తీసుకోవాలి. ఇక ఈ రాశి వారికి ధనలాభం ఉంటుంది. అయితే డబ్బు ఇలా వచ్చి అలా ఖర్చు అవడం ఉంటుంది. ఏకాదశంలో రాహుగ్రహ సంచారము ఆకస్మిక ధనయోగాన్ని ఇస్తుంది. కుటుంబ పరంగా సంతోషకర వాతావరణం ఉంటుంది. వివాహాది శుభకార్యాలు చేస్తారు. మే 1 తర్వాత వివాహం కాని వారికి వివాహాలు కుదురుతాయి. అనుకున్న దానికన్నా మంచి సంబంధము కుదిరి వివాహం జరుగుతుంది. భార్యాభర్తల మధ్య కూడా చక్కని అవగాహన, అన్యోన్యత ఉంటుంది. ఎందుకంటే సప్తమం మీద గురుదృష్టి వీరికి అన్యోన్య దాంపత్యాన్ని ఇస్తుంది. అయితే మీరు మీ భార్య ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించాలి. ఇక్కడ జన్మంలో గురుభగవానుడు శుక్రక్షేత్రంలో ఉన్నాడు. ఈ రాశి వారికి ఆకస్మిక స్త్రీమూలక లాభాలు కూడా కలుగుతాయి. అంటే కెరీర్లో ఇతరత్ర స్త్రీల వల్ల మీకు ఏదో విధంగా లాభిస్తుంది. అయితే దానివల్ల మీరు కొంత అపవాదులను కూడా ఎదుర్కోవాల్సి రావచ్చు. కాబట్టి ఆ పరంగా జాగ్రత్తగా ఉండండి. మీ నిర్ణయాల్లో, ఆలోచనల్లో ఆకస్మిక మార్పులు ఉంటాయి. తొందరపడి టెన్షన్స్తో నిర్ణయాలు తీసుకోవద్దు. ఆచి తూచి 1కి 10 సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఇక మీరు బంధుమిత్రులతో సంతోషంగా గడిపినా కూడా కొన్ని సందర్భాల్లో వారి సహకారం లోపిస్తుంది. ఆ పరంగా మీరు కొంత ఫీల్ అవుతారు. ఇక మీ సంతానం పట్ల మీరు మరింత ఎక్కువ శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. వారి విద్య పట్ల కానీ, ఆరోగ్యం పట్ల కానీ వారిని గమనిస్తూ, సపోర్ట్ చేస్తూ గైడ్ చేయాల్సి ఉంటుంది. సంతానం ఎవరైతే ఈ సంవత్సరం పొందాలి అని ప్రయత్నాలు చేస్తున్నారో వారికి అంత ఆశావహంగా లేదు. ఇక సోదరులతో కొంత విభేదాలు ఉండవచ్చు. ఆ పరిస్థితి రాకుండా చూసుకోండి. విదేశీ ప్రయాణాలు చేయాలి అనుకునేవారు ఈ సంవత్సరం వెళ్ళగలుగుతారు. ఇక మీరు అనవసర ప్రయాణాలను సాధ్యమైనంత వరకు అవాయిడ్ చేయండి. ప్రయాణాల్లో తగిన జాగ్రత్తలు తీసుకోండి. అవసరమైన వాటిని మర్చిపోకుండా వెంట తీసుకుని వెళ్ళండి. ఇక సంఘంలో మీకు మంచి గౌరవము, గుర్తింపు లభిస్తాయి. ఉద్యోగస్తులకు ఆకస్మిక బదిలీలు ఉండవచ్చు. ఉన్నతాధికారులతో ఉద్యోగస్తులు జాగ్రత్తగా వ్యవహరించండి. వారి ఆదరణ లోపించవచ్చు. నిరుద్యోగులకు ఉద్యోగం లభించే అవకాశాలున్నాయి. టెంపరరీ ఉద్యోగులకు కూడా ఉద్యోగం పర్మనెంట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. దశమాధిపతి దశమస్థాన స్థితి వల్ల కింది స్థాయి ఉద్యోగులకు కూడా అనుకూలంగా ఉంటుంది. వ్యవసాయదారులకు పర్వాలేదు.
అయితే పంట బాగా పండినా మీరు ఆశించిన రీతిలో దిగుబడి ఉండకపోవచ్చు. వ్యాపారస్తులకు పర్వాలేదు. కొత్త వ్యాపారాలు ప్రారంభించిన వారు కూడా ఎక్కువ ఎఫర్ట్ పెట్టినట్టయితే లాభాల బాటలో వెళ్ళగలుగుతారు. అయితే భాగస్వామ్య వ్యాపారులకు అభిప్రాయ భేదాలు ఉండవచ్చు. ఆ పరంగా ఇబ్బందులు ఉండవచ్చు. విద్యార్థులకు వ్యాపకాలు, సావాసాలు, ఇతరత్ర విషయాల వల్ల చదువుపై దృష్టి పెట్టలేకపోతారు. ఇది మీకు ఇప్పుడు తెలిసింది కాబట్టి ఇతర వ్యాపకాలు వదిలిపెట్టండి. చక్కని ప్లానింగ్ చేసుకోండి. అన్ని డిస్టర్బెన్స్ కూడా పక్కకు పెట్టండి. కష్టే ఫలి, కృషితో నాస్తి దుర్భిక్షం అని గుర్తుపెట్టుకొని దృఢ నిశ్చయంతో తపనతో ముందుకు వెళ్ళినట్టయితే మీరు చక్కగా రాణిస్తారు. పేరెంట్స్ కూడా ఈ విషయంలో శ్రద్ధ తీసుకోండి, తగిన సపోర్ట్నివ్వండి. స్త్రీలకు పర్వాలేదు. అయితే మీ సంతానము ఆరోగ్యము, విద్య పట్ల జాగ్రత్త తీసుకోండి. అలాగే మీ ఆరోగ్యం పట్ల కూడా తగిన జాగ్రత్త వహించండి. చిన్న పామునైనా పెద్ద కర్రతో కొట్టాలి అన్నట్టు ఏదైనా అనారోగ్యం కనబడగానే తగిన ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల మీకు మేలు జరుగుతుంది. ఉద్యోగస్తులైన స్త్రీలకు పనిలో మీ కొలీగ్స్, పై అధికారుల సహకారం లోపిస్తుంది. కొంత స్ట్రెస్కు గురవుతారు. కోర్టు వ్యవహారాల్లో విజయం సాధిస్తారు. కళాకారులకు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మంచి అవకాశాలు పొందుతూ ఉంటారు. ఆదాయం కూడా పెరుగుతుంది. అయితే ఒక్కొక్కసారి చివరి నిమిషంలో అవకాశాలు చేజారుతాయి. మొత్తం మీద ఈ రాశి వారికి ఈ సంవత్సరం మిశ్రమంగా ఉంటుంది. ప్రథమార్థం కన్నా ద్వితీయార్థం అనుకూలంగా ఉంటుంది. ఇక ఈ రాశివారు చేయవలసిన పరిహారాలు ఏమిటో చూసినట్లయితే ప్రతిరోజు దేవి ఖడ్గమాల స్తోత్ర పారాయణ, తరచుగా రుద్రాభిషేకం చేయించుకోవడము, విష్ణు సహస్రనామ పారాయణ చేస్తూ తల్లిదండ్రులకు పెద్దవారికి నమస్కరిస్తూ వారి ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటే గనక మీకు అన్ని విషయాల్లో కూడా మెరుగైన ఫలితాలు లభిస్తాయి. ఇక ఈ క్రోధినామ సంవత్సరంలో ఈ రాశివారు ఆ దేవదేవుని ఆశీస్సులతో సర్వతోముఖాభివృద్ధిని సాధించాలని ఆశిస్తూ జై శ్రీమన్నారాయణ. స్వస్తి.